ఇదిగోండి, చిన్న కాకాని గుడిలోకి వచ్చేసాం. దేవుడికి సామాన్లు తీసుకుంటున్నాం. పసుపు, కుంకుమ, పూలు, కర్పూరం, అగరబత్తి, కొబ్బరికాయలు తీసుకున్నాము. మా చెల్లి గారు చిన్న చేతులతో గుళ్ళోకి తెస్తారంట. మా అమ్మమ్మ ముందు నడుస్తుంది, మేము వెనక వెళ్తున్నాం. టెంపుల్ హిస్టరీ ఇక్కడ రాసింది, చదవండి. లోపలికి వెళ్తున్నాం, మీకు దర్శనం చేసుకోండి మాతో పాటు. గుడి లోపల వీడియో తీయకూడదు కాబట్టి బయట నుంచి చూపిస్తున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ. నేను మా అమ్మమ్మ ఒక శివుడికి దండం పెట్టేసుకున్నాం. మా చెప్పేసా అందరూ బాగుండాలని, నేను కూడా బాగుండాలని, అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నాను. ఇదిగోండి దేవుడు ఉయ్యాల. మరో పక్కన చెట్టు ఉంది, దండం పెట్టేసుకున్నాను. తర్వాత మరో పక్కన నాగేంద్ర స్వామి ఉన్నాడు. మా అమ్మ పూజ అయిపోయాక మేము పూజ చేసుకొని దండం పెట్టుకున్నాము, నేను మా చెల్లి. ఇందాక ఈ పూజ సామాన్లు తీసుకున్నాం కదా, ఇవి నాగేంద్ర స్వామి దగ్గర వాడాం. ఆ పూజ సామాను నాగేంద్ర స్వామికి సమర్పించాము. బటర్ఫ్లై చూడండి ఎలా వెళ్ళిందో. పూజ అయిపోయాక మా నాన్న నాకు మా చెల్లికి బొట్లు పెట్టాడు. ఎలా ఉన్నాం మేము? బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గుళ్ళో డాగ్ వచ్చింది, మా చెల్లెళ్ళకే చూస్తుంది. మా నాన్న నేను చెల్లిని పట్టుకున్నాం. ఇక వీడియో దిగుతున్నాం. ఇది దేవుడు రథం అండి. ఈ మధ్యలో దూరానండి. మా చెల్లి వచ్చి చూసి భయపడి వెళ్ళిపోయిందండి. ఇక్కడ కనపడుతుంది కదా, అష్టాదశ శక్తి పీఠ సూత్రములు, ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇక్కడ మండపం కూడా ఉంది పూజలకి.
మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వచ్చాము. అక్కడి నుంచి ఇటు సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. ఆ గుడి దగ్గరికి వచ్చాము.
మా చెల్లి చూడండి ఎలా దండం పెడుతున్నాడో దేవుడికి. నేను కూడా దండం పెట్టేసుకున్నాను. మీకేం కావాలో కోరుకోండి దేవుణ్ణి. దేవుడికి నైవేద్యం పెడతాకి డప్పులు వాడిస్తున్నాడు చూడండి. గుడి బయటకు వచ్చాక ఈ చెట్టు కనపడింది. ఆ చెట్టు పేరేంటో కామెంట్ చేయండి. మా అమ్మమ్మ ఇక్కడ వీడియో దిగింది ఆ చెట్టు దగ్గర. ఎండగుందని మేము కారులోకి ఎక్కేసాం. ఎండలు మండిపోతున్నాయని ఏసీ గదిలోకి వచ్చేస్తే ఈ సారీ పురుగు ఏసీ లోంచి వచ్చింది. దాన్ని కూడా ఎండగా ఉందంట, అందుకే కార్లోకి వచ్చేసి ఏసీ వేసుకుందంట.